Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో జమ చేయబోతుందండి. ఏ ఏ పథకం ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయమని ఇప్పటికే అధికారులకు అయితే సూచించిందండి. ఆ మార్గదర్శకాలు ఏంటనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవుతుండండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. పర్టికులర్గా ఇందులో చూస్తే కనుక కిందటి నెలలో thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఇక అదేవిధంగా దీంట్లోనే భాగంగా సెకండ్ ఫేజ్లో డబ్బులు రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. ఐదుని రిలీజ్ చేస్తూ ఉన్నారు, పదిని అయితే రిలీజ్ చేశారండి. ఈ పదిని రిలీజ్ చేసినటువంటి లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే కనుక పది పాయింట్ యాభై ఒక్క లక్షల మందికి అయితే డబ్బులు అయితే జమ చేయాల్సి అయితే ఉంది. అయితే ఇందులో చాలా మందికి అయితే ఇప్పటికే సక్సెస్ఫుల్గా అయితే డబ్బులు అయితే పడ్డాయండి. మరి కొంతమందికి అయితే department hold by R T act ప్రకారం, అదేవిధంగా కొంతమందికి ఎలక్ట్రిసిటీ కన్జ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎక్కువ రావడం, అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ ఉండడం, ఇక అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ ఉండడం, ఇలాగా చాలా రీజన్స్ సిక్స్ స్టెప్ వాలిడేషన్లో ప్రైమరీగా ఉన్నటువంటి రీజన్స్తో వీరైతే అన్క్వాలిఫై అయ్యారండి. సో ఆల్రెడీ ఫస్ట్లో అన్క్వాలిఫై అయ్యారు, మళ్ళీ గ్రీవెన్సెస్ రైట్ చేసుకున్నారు, కొంతమంది క్వాలిఫై అయ్యారు, కొంతమంది అన్క్వాలిఫై అయిపోయారండి. సో ఎలిజిబిలిటీ ఉన్నా సరే అన్క్వాలిఫై అయ్యారంటే చాలా వరకు వీళ్ళు చేసిన మిస్టేక్ ఒకటేనండి. ఒకటి వన్స్ ఏంటంటే వీరు ఏదైతే వీరికి వచ్చినటువంటి రిమార్క్ ఉందో దాన్ని ఆఫ్లైన్లో వీరైతే పర్టికులర్గా ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళి, ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనుకోండి, సో వెళ్ళి కలిసారండి. కలిసి వారికి చెప్పినంత మాత్రాన్ని దాన్ని వాళ్ళ దగ్గర నుంచి ఏదో సర్టిఫికేట్ తెచ్చేసుకుని ఇక్కడ ఇచ్చారండి. సో గ్రీవెన్సెస్ రైట్ చేశారు. కానీ అది కాదండి ఇక్కడ కావాల్సింది, ఆన్లైన్లో పర్టికులర్గా అది క్లియర్ అయిందా లేదని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇది చాలామంది అధికారులు కూడా చెప్తున్నారు. చాలామందికి అవేర్నెస్ లేక ఏంటంటే సో మనకు ప్రాపర్ గైడెన్స్ అయితే ఇవ్వరండి. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఉంటే కనుక చాలా వరకు వాళ్ళు చెప్తారు అంతే, పలానాది కావాలని చెప్పేసి, అది ఆన్లైన్లో ఉందా లేదని చెప్పేసి వాళ్ళైతే చెప్పరు. సో ఆటోమేటిక్గా వాళ్ళు గ్రీవెన్సెస్ రైట్ చేసి మళ్ళీ రీ అప్లై చేయడం జరిగింది. కానీ అయినా సరే ఈ ప్రాబ్లం అనేది రెక్టిఫై అయ్యాక చాలా మందికి ఏంటంటే మళ్ళీ డిస్క్వాలిఫై అయితే అయ్యారండి. ఇక department hold by R T act ప్రకారం చూసుకుంటే కనుక ఎవరైతే ఫ్రీ సీట్లు పొందారో ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ స్కూల్స్లో అడ్మిషన్స్ తీసుకుని ఉన్నారండి ఒకటో తరగతిలో. సో అలాంటి వాళ్ళందరికీ కూడా పేమెంట్లు అయితే పడలేదండి. హో ఎలిజిబిలిటీలో ఉన్నారు కానీ హోల్డ్ చేశారండి. ఎందువల్లంటే ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఫర్దర్గా ఆ డిపార్ట్మెంట్ నుంచి ఆదేశాలు అయితే వస్తాయని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. అంటే ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతున్నట్లయితే అనిపిస్తుందండి మనకైతే. ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వం నుంచి, అదేవిధంగా విద్యా సంస్థలు. సో ఈ రెండు డిస్కషన్లు అయితే నిర్వహిస్తున్నారు. దీనిపైన ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే త్వరలో డబ్బులు మళ్ళీ వస్తాయని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి, చెప్తున్నారు అధికారులు కూడా. త్వరలో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఏమవుతుంది ఏంటని చెప్పేసి ఫర్దర్గా మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఆగినాయండి. ప్రైమరీగా ఏంటంటే వాళ్ళకి ఎలిజిబిలిటీలో ఉన్నారు, రీజన్ అయితే ఇది చూపిస్తుందండి వాళ్ళ స్టేటస్లో. సో ఈ రకంగా ఏంటంటే thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు ఎవరైతే క్వాలిఫై అయ్యారో అందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయండి. మిగతా వాళ్ళందరూ కూడా ఆగిని. ఒకవేళ కనుక ఆగిన సంఖ్య ఎక్కువ ఉంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రెండు లక్షల మంది ఆగిపోయారు అనుకోండి, దానికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ ప్రత్యామ్నాయం ఏంటనేది చూపిస్తుందండి. అంటే నవంబర్ డిసెంబర్ కూడా మనకు టైం ఉందండి ఈ సంవత్సరం సంబంధించి. ఆ టైంలో మళ్ళీ ఇంకో వేయాలనుకుంటే కనుక వేయచ్చు. అయితే ఎక్కువ మంది ఉండాల్సి అయితే ఉంటుందండి. ఎక్కువ మంది లేకుండా చాలా తక్కువ మంది ఉన్నారనుకోండి, అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా రెండో విడతకు సంబంధించి డబ్బులు వేస్తుంది. కానీ పర్టికులర్గా వీళ్ళకి సంబంధించి మళ్ళీ వదిలేయడం జరుగుతుందండి. ఈ రకంగా కూడా డిసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఫర్దర్గా మిగతా స్కీమ్స్ పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందండి. అందుకే ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సి అయితే ఉంది. ముందుగా చూస్తే కనుక రైతులకు రైతు భరోసా డబ్బులు పడాల్సి అయితే ఉందండి. ఇది పిఎం కిసాన్ పథకం ఎప్పుడైతే వేస్తామో అదే టైంలో ఇది కూడా ఒక ఇన్స్టాల్మెంట్ వేసేస్తామని చెప్పారు. వేస్తే కనుక ఇది ఐదు వేలు అయితే పడుతుందండి. పిఎం కిసాన్ రెండు వేల రెండు వేలు పడితే మొత్తం ఏడు వేలు రైతులకైతే డబ్బులు అయితే ఖాతాలో పడతాయండి. సో లబ్ధిదారుల సంఖ్య కూడా దాదాపు నలభై ఏడు యాభై లక్షల దాకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ఏడు వేలు అయితే ఒక ఇన్స్టాల్మెంట్లో అయితే మొత్తం మీద డబ్బులు పొందుతారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతుంది. అది కూడా పిఎం కిసాన్ పథకం ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో ఆ టైంలో రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇక ఫర్దర్గా చూస్తే కనుక నెక్స్ట్ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాల వారీగా ఉంటుందండి. అంటే ఈ మీ జిల్లా పరిధిలో మీరైతే ఫ్రీ జర్నీ చేయవచ్చు, పక్క జిల్లాకి వెళ్ళినప్పుడు మీరైతే ఛార్జెస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. మార్గదర్శకాలు కూడా తీసుకొస్తామని చెప్పారు. ఇంకా అదే రోజు నుంచి ఇక పర్టికులర్గా అదే రోజున ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారు ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తే కనుక ఉపాధి కోల్పోతారు కాబట్టి వారికి వృత్తి అయితే అంటే వారికి ఎలాగంటే కంపెన్సేషన్ అయితే ఇస్తున్నారండి. సంవత్సరానికి ఎంతని చెప్పేసి వారికి డబ్బులు వేస్తున్నారు. అంటే వారికి ఎనిమిది వేల నుంచి పదివేల దాకా కూడా వేయవచ్చండి. ఎందుకంటే ఎక్కువ లేడీసే ఆటోలు ఎక్కుతారు కాబట్టి వీరికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నట్లయితే కూడా తెలుస్తుంది. ఆటో డ్రైవర్లు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవారు ఉంటారో, అన్ని పత్రాలు ఉండి ఉంటారో ఆటో డ్రైవర్లు, వారందరికీ సంబంధించి ఈ ఎండింగ్ నుంచి కూడా ఈ నెల ఎండింగ్ నుంచి కూడా వారి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక ఫర్దర్గా డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక పీ ఫోర్ పథకం అయితే బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుందండి, బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ సంబంధించి పీ ఫోర్ పథకంలో ఎవరైతే ఉంటారో అందరికీ సంబంధించి పీ ఫోర్ పథకం ద్వారా ఎవరైతే దాతలు ముందుకు వచ్చారో, సాయం చేయడానికి ముందుకు వచ్చారో వారి దగ్గర నుంచి ఏ రకమైన ఏ రకమైన సాయం వారు చేస్తారో ఆ సాయాన్ని అందరికీ కూడా ఇస్తారండి పీ ఫోర్ పథకంలో పర్టికులర్గా. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక వీరికి సంబంధించి ఇన్బిల్ట్గా అంటే సంయుక్త వీరికి ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుంది. వీరికే కాదండి, బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో అందరికీ వస్తుంది. అంటే రేషన్ కార్డు కలిగి ఉండి మూడు లక్షల కన్నా కిందకి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎవరికైతే ఉంటుందో అందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇస్తారండి. ఇందులో ప్రైమరీగా చూసుకుంటే కనుక వీరికి కూడా ఈ యొక్క పథకం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చూ సూచిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బాగుంటారని చెప్పేసి చూ చూస్తుందండి. ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ ఎవరికైతే ఉంటుందో మహిళలకు వారికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందలు అయితే ఖాతాలో జమ చేస్తారండి. అదేవిధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు పొందొచ్చండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఈ యొక్క పథకం వీరికి ఇచ్చారనుకోండి, వీరికి కొంచెం ఆర్థికంగా బలోపేతం అవుతారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వారికి ఇళ్ల స్థలం లేకపోతే ఇళ్ల స్థలం పంపిణీ చేస్తారండి. అదేవిధంగా ఈ స్కీమ్స్, వెల్ఫేర్ స్కీమ్స్ ఏమొచ్చినా వారికి వస్తాయండి. అదేవిధంగా మిగతా వారికి కూడా వస్తాయండి. ఇళ్ల స్థలాలు కావచ్చు, అదేవిధంగా వారికి ఇచ్చేటువంటి లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా యథావిధిగా అయితే వారికి రావడం జరుగుతుంది. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉంటారు వారైతే యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష లక్ష యాభై వేలు లోపు ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడే అందులో సెలెక్ట్ అవుతారండి. మూడు లక్షల లోపు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా మిగతా మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తారండి. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి కంపల్సరీ. సో ఆడబిడ్డ నిధి పథకం త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ పథకం తీసుకొస్తే కనుక పర్టికులర్గా ప్రతి నెల పదిహేను వందలు పొందొచ్చండి. ఇంట్లో తల్లి ఉంటే తల్లికి ఇస్తారండి, కూతురు ఉంటే కూతురికి ఇస్తారు. ఎవరో ఒక్కరికైతే రేషన్ కార్డు, ఒక రేషన్ కార్డు సంబంధించి ఒకరైతే ఎలిజిబిలిటీ అవుతారండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని కూడా చెప్పింది. త్వరలో అయితే తీసుకురాబోతున్నారండి. అదేవిధంగా పీ ఫోర్ పథకం కూడా త్వరలో స్టార్ట్ కాబోతుందండి. సో దీనికి సంబంధించి కూడా డేట్ ప్రకటించారు. సో నేను ఇంకొక వీడియో పర్టికులర్గా దీనికి సంబంధించి చేస్తానండి. ఈ పీ ఫోర్ పథకం అంటే ఏంటని చెప్పేసి దీనికి సంబంధించి ఇంకొక వీడియో అయితే డెడికేట్గా నేను చేస్తాను. ఇక ఫర్దర్గా చూస్తే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయండి. ఇందులో ప్రధానంగా రెండు స్కీమ్స్ అయితే వీరికి బాగా బెనిఫిట్ అయితే కలుగుతుందండి. ముందుది ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అండి. ఈ స్కీమ్కి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రస్తావించారు. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు చదువుతుంటారో స్కూల్స్లో వారికి సంబంధించి ఫీజులకు సంబంధించి కావచ్చు, ఖర్చులకు సంబంధించి కావచ్చు, ఇంకేదన్నా నిమిత్తం వారికి సంబంధించి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా వీరికైతే లోన్ అయితే ఇవ్వాలని చెప్పారు. ఆ లోన్ కూడా ముప్పై ఐదు పైసల పైన లోన్ అయితే ఇస్తారండి. ఇక ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుంది సంవత్సరానికి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీరికి లక్ష రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలు ఆల్రెడీ తీసుకునేటువంటి లోన్స్ కాకుండా సపరేట్గా ఇండివిజువల్గా ఈ లోన్ అయితే ఇస్తారు. దీనికి సంబంధించి డ్వాక్రా మహిళలు వారి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవి పెట్టుకుంటే చాలండి, వీరికైతే లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలకు సంబంధించి వీరికి డీజీ లక్ష్మి పేరుతో కూడా వీరు ఎవరన్నా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే కనుక పట్టణాల్లో ఉండేటువంటి డ్వాక్రా మహిళకి ఈ స్కీమ్ వస్తుంది. పట్టణాల్లో డ్వాక్రా మహిళలు మూడు సంవత్సరాల సీనియారిటీ పొందున్నట్లయితే కనుక వీరికి సంబంధించి పర్టికులర్గా డీజీ లక్ష్మి ద్వారా రెండు లక్షల దాకా బెనిఫిట్ అయితే ఉంటుందండి. రెండు లక్షల లోన్ అయితే ఇస్తారు. ఈ ఇచ్చేటువంటి రెండు లక్షలతో వీరైతే వారు పెట్టుకున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో ఇక్కడ అంటే పర్టికులర్గా సిఎస్సి సెంటర్ కావచ్చు, ఏదైనా నెట్ సెంటర్స్ కావచ్చు, ఇంకేదైనా కేపుల్ లాంటి ఇలా పెట్టుకుంటే కనుక వారికి సంబంధించి ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి అయితే ఈ యొక్క రెండు లక్షలు అయితే ఉపయోగపడుతుందండి. ఈ రకంగా ఈ డీజీ లక్ష్మి స్కీమ్ కూడా త్వరలో తీసుకురాబోతున్నారు. దీనివల్ల కూడా వీరికైతే ఉపయోగం ఉంది. అదేవిధంగా ఎన్టీఆర్ విద్యా సంకల్పం కూడా త్వరలో అయితే రాబోతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి యథావిధిగా సున్నా వడ్డీ పథకం అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. అప్ టు పది లక్షల వరకు ఎవరైతే లోన్ తీసుకుని ఉంటారో వాళ్ళకి సంబంధించి లెవెన్ పర్సెంట్ ప్రజెంట్ ఇప్పుడు ఇంట్రెస్ట్ అండి శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అనేది. దానిపైన ఈ తీసుకునేటువంటి పది లక్షలు ఏదవుతుందో ఈ యొక్క పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే డ్వాక్రా మహిళకు పడుతుందో ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఈ స్కీమ్స్ అయితే ప్రజెంట్ రాబోతున్నాయండి. ఈ స్కీమ్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.